హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ బ్లాగ్ వచ్చి మంచి బ్లాగ్ అండి. ఇది మా నెల్లూరులో దర్గా వీడియో. మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ వెళ్ళినా కూడా ఆలయాలు, మసీదులు, చర్చిలు, దర్గాలు, వాటి ప్రత్యేక స్థలాల్లో కట్టడాలు కట్టడం మనం సర్వసాధారణంగా చూస్తూనే ఉంటాము. కానీ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మన నెల్లూరులో రెండు పట్టాల మధ్య దర్గా ఉండటం ప్రపంచంలోనే వింతగా ఉంది ఈ దర్గా. అలాంటి దర్గా ఈ దర్గా. ఈ పవిత్రమైన దర్గా పేరు శ్రీ హజరత్ సయ్యద్ మొహమ్మద్ షావిలి దర్గా. ఈ దర్గా Nellore railway station సమీపంలో రెండు రైలు పట్టాల మధ్య ఉన్నది. ఈ దర్గా ప్రపంచ వింతే కాదు, ప్రపంచం ప్రసిద్ధి కూడా చెందింది. ఇంకపోతే దర్గా చరిత్రకు వస్తే Nellore railway station సమీపంలో 100 అడుగుల మీటర్ దూరంలో ఉన్న ranganayakipeta రైల్వే గేటు ప్రాంతంలో ఈ దర్గా ఉన్నది. ఎన్నో ఏళ్ళ క్రిందట సయ్యద్ మొహమ్మద్ షాబీల్ ఉండేవాళ్ళు. వాళ్ళు అల్లా సేవలో ఆయన భార్య ననేమల్ ఉండేవాళ్ళు. తమ జీవితం అంతా పరితపించేవారు. పవిత్ర ఖురాన్ గ్రంథంలో విషయాలు గ్రహిస్తూ, ఆచరిస్తూ, 10 మందికి సేవ చేస్తూ జీవితం సాగించేవారు. చివరి రోజుల్లో భార్యాభర్తలు ఇద్దరు ఇక్కడ జీవ సమాధి అయ్యారు. బ్రిటిష్ కాలంలో విజయవాడ చెన్నై రైలు మార్గం నిర్మించారు. 1.5 కిలోమీటర్ల పొడవున్న పెన్నా నది ఒడ్డున దాటిన తర్వాత రైల్వే స్టేషన్ ఉంది. స్టేషన్కి మధ్య దర్గా ఉంది. ఇక్కడ రైలు పట్టాల నిర్మాణం జరుగుతున్న సమయంలో కొన్ని వేల మంది కార్మికులు రైలు మార్గం నిర్మించడం జరిగింది. మరుసటి రోజే రైలు పట్టాలు వంగిపోవటం కనిపించడం జరిగేదంట. బ్రిటిష్ ఇంజనీర్లు ఆశ్చర్యంలో మునిగిపోయేవాళ్ళంట. భూమి లోపల ఏమి ఉందో అర్థం కాక చాలా రోజులు అస్తవ్యస్తం పడ్డారంట. ఆ తర్వాత తవ్వి చూడగా మొహమ్మద్ ఆయన భార్య ననీమాల్ సమాధిని చూసి ఆశ్చర్యపోయారు. వాటిని తొలగించకుండా రైలు మార్గాన్ని పక్కకు మార్చారు. బ్రిటిష్ పాలన సమీపంలో భూమి లోపల సమాధికి దర్గా నిర్మించడం జరిగింది. రెండవ రైలు మార్గం వేసే సమయంలో దర్గా రెండు రైలు మార్గం మధ్యలో ఉండిపోయింది. ఇది దర్గా చరిత్ర అండి.
ఇక్కడ మా నెల్లూరులో కుల మతాలు లేకుండా ఏ సమస్య వచ్చినా, పిల్లలకి జ్వరం వచ్చినా, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి జ్వరం వచ్చినా ఇక్కడికి వచ్చి మనస్ఫూర్తిగా నమ్మి తాయితీ వేసుకొని వెళ్తే చాలా తగ్గిపోద్దండి. జ్వరం కానీ ఏదైనా మనకి ఏమన్నా చిన్న పిల్లలు గాలి చేష్టాలు అలాగ ఉంటాయి కదా, అవైనా సరే ఇక్కడికి వచ్చి మనం మనస్ఫూర్తిగా నమ్ముకొని ప్రార్థన చేసుకొని తాయితీ వేసుకొని వెళ్తే తగ్గిపోద్దని ఇక్కడ మేము నెల్లూరు వాళ్ళంతా నమ్ముతామండి. తెలుగు వాళ్ళని లేదు, క్రిస్టియన్స్ లేదు, ఏ మతాలోనే ఈ మతం అనేది ఏం లేదు, ఏ మతాలైనా వచ్చి ఇక్కడ దండం పెట్టుకొని వెళ్తారండి. అంత నమ్మకం ఈ దర్గా. మనకి ఇక్కడ వర్షాలు, తుఫాన్లు, 2-3 తుఫాన్లు వచ్చినా సరే ఈ దర్గా అనేది నిండి ఆ నీళ్ళు అనేది ఎక్కడికి వెళ్ళిపోతాయి ఇప్పుడు కూడా అందరికీ ఆశ్చర్యమేనండి. పైనుంచి ఇలాగ కనిపిస్తుంది కదా కటకటాల్లాగా, ఆ కటకటాలు ఎండకి వానికి ఆ సమాధులు తడుస్తూనే ఉంటాయి. కానీ ఏమి కాదు, ఆ నీళ్ళు ఎక్కడికి వెళ్తాయో కూడా ఇప్పుడు కూడా ఎవ్వరికి తెలియదండి. ఎన్ని నీళ్ళు వచ్చినా అప్పటికప్పుడే ఇనికిపోతాయి. అంత మహిమ గల దర్గా ఈ దర్గా. శుక్రవారం ఆదివారం అయితే ఇక్కడ జనాభా చాలా రష్ ఉంటుందండి. అందరు నమ్ముతారు, తెలుగు వాళ్ళు కూడా నమ్ముతారు. మేము కూడా చాలా సార్లు వెళ్ళున్నాము. మా ఇంట్లో వాళ్ళకి ఏమైనా బాగాలేకపోయినా, ఇంట్లో ఏదైనా మనకి చికాకులు ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి సాంబ్రాణి మంత్రపిచ్చుకొని ఇంట్లో మొత్తం వేసుకున్నా కూడా మంచి పాజిటివ్ వైబ్ అనేది వస్తుందండి. అంత నమ్మకము. మా నెల్లూరులో ఉండే దర్గా ఫేమస్ అండి. మా నెల్లూరులోనే ఉంది దర్గా, ప్రపంచంలో ఎక్కడా లేదు. రైలు పట్టాల మధ్య దర్గా. అంతేకాదండి, ఇక్కడ ఈ దర్గా దగ్గర యాక్సిడెంట్లు కానీ ఏమి ఇప్పుడు దాకా అయితే ఏమి అలాంటివి ఏమి జరగలేదు. అది కూడా ఒక ఆశ్చర్యం అండి. ఎవరైనా విజిట్ చేయకపోతే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. నెల్లూరు ranganayakipeta Masih Dargah అన్న ఎవరైనా చెప్తారండి. అంత నమ్మకంగా మనం ఏ దేవుడినైనా నమ్మకంగా నమ్మాలండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇక్కడ మనం నమాజ్ లాగా చేసుకొని వాళ్ళకి నమ్ముకొని దండం పెట్టుకుని వెళ్తే ఖచ్చితంగా జరుగుతుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ నమ్ముతారు. మనం ఇంటికాడ నుంచి సాంబ్రాణి అవన్నీ తెచ్చుకుంటే మనకి ఇక్కడ నమాజ్ చేసి ఆ సాంబ్రాణి అది మనకి ఇస్తారండి. ఇంట్లో మనం కానీ వేసుకుంటే ఏమైనా చికాకులు ఉన్నా, మనస్పర్ధలు, గొడవలు ఇలాంటివి ఏమున్నా కూడా అన్ని తొలగిపోతాయి. ఎవరైనా విజిట్ చేయకపోతే విజిట్ చేయండి. అంతేకాదండి, ట్రైన్లో వెళ్ళే వాళ్ళు అట్లా ఇట్లా వెళ్ళే వాళ్ళు కూడా ట్రైన్లో నుంచే దండం పెట్టుకొని ఈ రూపా కాయిన్స్ ఉంటాయి కదండి, అవి అక్కడి నుంచి ట్రైన్లో నుంచి ఇలా దర్గా లోపలికి విసిరేస్తారండి దండం పెట్టుకొని. మనకు మనం విజయవాడలో మనం ఎలాగా చేస్తామో అలాగండి. అలాగా ట్రైన్లో వెళ్ళే వాళ్ళు కూడా అలాగే చేస్తారు. ఇదండి ట్రైను, అటు ఒక ట్రైన్ ఇటు ఒక ట్రైన్ వెళ్తుంది, మధ్యలో దర్గా ఉంటుందండి. శుక్రవారం అయితే చాలా మంది రష్ ఉంటుందండి ఇక్కడంతా. కానీ ఇప్పుడు దాకా ఇక్కడ ఒక్కటి కూడా యాక్సిడెంట్ అనేది జరగలేదండి. అది కూడా ఒక ఆశ్చర్యమైన విషయము. 10 నిమిషాలకు ఒకసారి గేటు క్లోజ్ అయిపోద్దండి. ఒక 2 మినిట్స్ అలా ఓపెన్ చేస్తారు. అంత రష్ ఉంటుందండి రాను పోను. ఇదండి దర్గా చూస్తున్నారు కదా, మధ్యలో అటు ఇటు రైలు పట్టాలు, మధ్యలో దర్గా అండి.
ట్రాఫిక్ జామ్ లాగా అయిపోద్దండి. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాను. లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.